దుగ్గిరాల పోలీస్ స్టేషన్ మంగళవారం జిల్లా ఎస్పీ ఎస్. సతీష్ కుమార్ తనిఖీ నిర్వహించారు. ముఖ్యంగా గ్రామాల్లో సీసీ కెమెరా ఏర్పాట్లు తదితర విషయాలను ఉన్నతాధికారులు అడిగి తెలుసుకున్నారు. తదుపరి రైలుపేట శివాలయం సెంటర్ ప్రధాన కూడళ్ల వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు పరిశీలించారు. అదేవిధంగా రేవేంద్రపాడు వంతెన వద్ద ట్రాఫిక్ విషయంపై ఆరా తీశారు. అనంతరం పోలీస్ స్టేషన్ సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఎస్పీ వెంట CI Yarlagadda Srinivasarao, SI S Venkataravi సిబ్బంది పాల్గొన్నారు.
రొటీన్గా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మన శివాలయం జంక్షన్, తర్వాత రైల్పేట ఇదన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రయారిటీగా ఉన్న సీసీటీవీ కెమెరాస్ గురించి కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో, గుంటూరు డిస్ట్రిక్ట్లో దాదాపు మార్చ్ 31 లోపలికి 5000 సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడానికి మేము మన వరకు ప్లానింగ్ చేసుకున్నాము. ఆల్రెడీ 1300 కెమెరాస్ వరకు ఇన్స్టాల్ చేసాము. అదేవిధంగా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేయబోతున్నాము. దుగ్గిరాల వరకు వచ్చిన వరకు కొన్ని ఇంపార్టెంట్ విలేజెస్, తర్వాత ఈ రౌడీ షీట్ సంబంధించిన రివ్యూ, ఆ తర్వాత ఈ క్రైమ్స్ కూడా ఎలాంటి క్రైమ్స్ నేచర్ ఇక్కడ ఉందని చెప్పేసి అన్ని కూడా కొన్ని రఫ్గా చూడడం జరిగింది. ఓవరాల్ దుగ్గిరాలలో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, ఆ తర్వాత రౌడీజం పరంగా కానీ మన వెంకటరావు గారు ఎస్ఐ బాగానే చేస్తున్నారు, బాగానే ఉంది. ఇంకా ఎలాగా కొన్ని ఇంప్రూవైజ్ చేస్తామని కొన్ని కొన్ని మాట్లాడడం జరిగింది. కొన్ని కొన్ని ట్రాఫిక్ ఇష్యూస్ కూడా ఈ రావిపాడు ఈ జంక్షన్లో ఉన్న ట్రాఫిక్ ఇష్యూస్ కూడా కొన్ని డిస్కషన్ చేసాము, ఎలాగా కొన్ని ఇంప్రూవైజ్ చేయాలని చెప్పేసి. అది కూడా కమింగ్ డేస్లో ఏమి సొల్యూషన్ అనేది చూడాలి. అదేవిధంగా సిబ్బందులు కూడాతో పాటు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. స్టేషన్స్ కూడా కొన్ని కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది, కొన్ని ఫ్రంట్లో అని ఇలా కొన్ని మార్పు చేయాలని చెప్పేసి. ఇది ఒక ప్రాబ్లం ఉంది. ఓవరాల్ అదర్ డిస్ట్రిక్ట్ లాగా గుంటూరు డిస్ట్రిక్ట్లో కూడా మనకి శాంక్షన్ స్ట్రెంత్ అనేది ఉంది. కానీ గుంటూరు డిస్ట్రిక్ట్లో ఇప్పుడు రాజధానిగా ఉండడం వల్ల మనకి బందోబస్తు కానీ ఇది కూడా ఎక్కువ వస్తుంది. అది కాకుండా వేకెన్సీ కూడా ఉంది. ఇప్పుడు రీసెంట్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రీసెంట్ రిక్రూట్మెంట్ చేసాం. మనం కూడా ఇక్కడ 4000 మందిని సెలెక్ట్ చేసాము. మన గుంటూరులో మాత్రము 10,000 మందికి ఇంటర్వ్యూ అంటే ఈ ఫిజికల్ టెస్ట్ అటెండ్ చేశారు. 10,000 మందిలో 4,000 మంది సెలెక్ట్ అయ్యారు. యాక్చువల్లీ ఇలాంటి ఓవరాల్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ దీంట్లో ఇప్పుడు కానిస్టేబుల్ నెక్స్ట్ ఒక 7, 8, 9 మంత్స్లో లోపలికి వచ్చారంటే కొంచెం వేకెన్సీస్ పెరుగుతాయి ఒకటి. రెండవది ఇక్కడ ఉన్న బందోబస్తుకు తగినది కూడా మనం పైన డీజీ సార్ దగ్గర మాట్లాడడానికి ప్లాన్ చేస్తున్నాను. బందోబస్తు కొంచెం బయటకు నుంచి కూడా సపోర్ట్ వచ్చిందంటే స్టేషన్లో ఉన్న వాళ్ళు స్టేషన్ వరకు కంటిన్యూస్గా చూడడానికి నా స్కోప్ కూడా కొన్ని ఇంప్రూవ్ అవుతాయని ఉద్దేశంతో పాటు ఆ ఇష్యూ కూడా కొన్ని టేకప్ చేయబోతున్నాము.
ఈవెన్ ఎస్ఐ గారు కూడా.
మెంబర్స్ వరకు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎంటైర్ లింక్ అంటే ఏదో ఒక ఇద్దరిని లోపలికి వేసామని కాకుండా ఎంటైర్ లింక్ని మేము పట్టుకుని వెళ్ళిపోతున్నాము. బట్ స్టిల్ 100% చేయాలంటే అది ప్రాక్టికల్లీ కూడా పాసిబుల్ కాదు. There is scope for improvement.